పీసీబీ ఫైల్స్ దగ్ధంపై Deputy CM Pawan Kalyan ఆరా తీశారు. కృష్ణా కరకట్టపై రికార్డులను దగ్ధం చేయడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఫైల్స్ రిపోర్టుల వివరాలు ఇవ్వాలని పవన్ ఆదేశించారు. బాధ్యులపైన చట్టప్రకారం చర్యలు తీసుకోవాలన్నారు. పీసీబీ ఆఫీసుల్లో రిపోర్టుల భద్రత కోసం అనుసరిస్తున్న విధానాలు వెల్లడించాలని పవన్ ఆదేశించారు.
కింద ఉన్నాయి తీస్తే అక్కడ మంట ఎందుకు వస్తుంది సార్? ఇది తడిగడ్డి మొత్తం.
Hard disk
ఇతను అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్.
hard disk
ఏ డిపార్ట్మెంట్ ఏంటి నువ్వు అవుట్ సోర్సింగ్?
hard disk
ఇతను అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్.
hard disk.
ఏ డిపార్ట్మెంట్ ఏంటి నువ్వు?
పీసీబీ ఫైల్స్ దగ్ధంపై Deputy CM Pawan Kalyan ఆరా తీశారు. కృష్ణా కరకట్టపై రికార్డులను దగ్ధం చేయడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఫైల్స్ రిపోర్టుల వివరాలు ఇవ్వాలని పవన్ ఆదేశించారు. బాధ్యులపై చట్టప్రకారం చర్యలు తీసుకోవాలన్నారు. పీసీబీ ఆఫీసుల్లో రిపోర్టుల భద్రత కోసం అనుసరిస్తున్న విధానాలు వెల్లడించాలని పవన్ ఆదేశించారు.